IMRAN
అక్క వచ్చింది.
Bun
Crazy, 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 crazy feeling. It's a crazy.
అయ్యో అయ్య అంటే ఏంది? IMRAN
నువ్వు నా బంగారమే, నేను నీ మందారమే.
చెప్పు, ఇటు చెప్పు.
ఇదంతా
boys 1. So guys ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఆల్మోస్ట్. బబ్బు బాయ్ వచ్చేసిందంటే ఇక ఇదేదో పెద్దయినా ఉంటుంది ప్లాను. సో గాయ్స్ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఈరోజు మా టీంలో అందరి కుక్కలు అయితే బయట పెట్టబోతున్నారు అనమాట.
విశ్వరూపాలు ఒక్కొక్కళ్ళది.
అందరి విశ్వరూపాలు, నిజ స్వరూపాలు, ఎంత మా వాళ్ళు ఎంత కరువులు ఉన్నారో ఈరోజు మీ అందరికీ తెలిసిపోతుంది అనమాట ఈరోజు. ఎందుకంటే చాలా గలీజోళ్ళు మా వాళ్ళు, నిజం చెప్తున్నా, నేను ఒక్కనే మంచోని. సో గాయ్స్ ఈరోజు వీడియో ఏం లేదు, ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మన టీంలోకి ఒక కొత్త హీరోయిన్ అయితే వస్తుంది అనమాట. అక్క హీరోయిన్, అరే కమ్ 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 జల్దీ జరుగు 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 జరుగు. సో గాయ్స్ ఈ అక్క వచ్చేసి మన ఆరికక్క వాళ్ళ దోస్త్ అనమాట. సో thank you ఆరికక్క. తెలుసు మనం చేస్తే నెక్స్ట్ లెవెల్ ఉంటాయి కంటెంట్. ఇంకా చాలా గలీజ్ చేస్తాడు చూపిస్తున్నా, ఎందుకంటే ఆయనకి ఏ పోరు వస్తే ఆ పోరు మీద కళ్ళు ఉంటాయి అనమాట. అరే నాకు ఇంకా తిరగండి తిరగండి తిరగండి.
అక్క తిరగండి, అయిపోయింది.
ఇగో మెయిన్ ఒక చెప్తున్నా, చాలా గలీజ్ అనమాట టీంలో. మేమే ఏదో వెనకలేసుకొని వస్తాం. ఫోన్ జల్దీ ఫోన్ పెట్టినా.
పంపించేసిన అయిపోయింది, అయిపోయింది.
సో గాయ్స్ ఇప్పుడైతే మనం గ్రూప్లో అయితే వేసేసాం అనమాట. ఇంకొక అరే గాయ్స్ మనం నాకు తెలిసి వేసి 10 నిమిషాలు కూడా అలా గ్రూప్లో వేసి నేను వీడియో చూద్దాం సరే మనం.
అని ఏంది ఈడొస్తుండు ఫస్ట్ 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 ఈడొస్తుండే నాయన.
సో గాయ్స్ మనం అయితే మనం వీడియోలో రాని చూడు. ఇప్పుడు మనము జర బండి ఆడబెట్టి అటు ఉండిపో.
ఆగా ముఖం చూపు.
అరే ముఖం కాదు బండిది.
చూపి
అరే ఆగరా ఆగరా.
ఏ వీడియో అవుతుంది, రావద్దు.
నేను వీడియో తీస్తున్నాను.
ఎవరు ఒక టైం ఎవరు
ఎవరు ఎవరు
అరే ఇంత గలీజ్ వాళ్ళ లెక్కలు ఉన్నారేమ్రా నాయన, ఇజ్జత్ పోతుంది.
జల్దీ బండి పో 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 జరుగు
వర్రి పో.
వదినా
పో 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 బండి తలకాటు పెట్టు.
హారన్ కొడతాడు.
IMRAN
సైడ్
ఎక్కడ
ఆగురా భయ్.
వెళ్ళిపో వెళ్ళిపో.
అరే చాలే నా ఛానల్ రా భయ్. అరే ఆగురా భయ్. అరే
ఇదేసారా
అరే ఆగు.
జరుగు అన్న ఓనేనా ఓనే నీ ఫోన్ ఎందుకు?
అరే నా ఫోన్ ఏది రా భయ్? అరే నా ఫోన్ ఏది రా భయ్?
అలా వీడియో తీస్తున్నా నేను వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా నేను వీడియో తీస్తున్నా నేను.
అరే నా ఫోన్ ఏది? ఏది?
పోనీ పోనీ అన్న పోనీ పోనీ నువ్వు వెళ్ళిపోయి వెళ్ళిపో.
అన్న పోనీ అన్న. సరే పో, వెనకకు పో.
అరే ఏంద్రా IMRAN అన్న వచ్చిందేమ్రా, ఇంత గలీజ్ అనుకోలే.
వీడు చీన వచ్చింది.
పోరా నాయనా.
నువ్వెందుకుంటావు? ఉండొద్దు నువ్వు.
అరే నేను దానికి రాలే, గంగవాళ్ళు వచ్చి ఖరాబ్ చేస్తారు రా భయ్.
అరే సరే నేను చూసుకుంటా అన్న, నేను చూసుకుంటా,
ఓరు ఓరు
నా సలహాలు అర వింటే ఎవరు ఇకపైన ఎప్పుడు మంచి.
అరే నేను ఎందుకు వచ్చారా భయ్, నాకు పెళ్ళి అయింది అంటున్నా నేను.
నేను చూసుకుంటా. సరే పో, సరే ఇంటికి పో, బండికి ఇచ్చుకొని తీసుకో ఇంటికి.
సరే నేను ఈడ నువ్వు ఎందుకు వచ్చినావు రా?
అదో అదో
నువ్వు ఎందుకు వచ్చినావు రా?
లేదన్న వీడియో ఉందేమో వచ్చింది.
ఎందుకురా? అరే ఇతడు
అయ్యో అప్పుడే వచ్చింది నేను కూడా.
అక్క వచ్చింది రా అక్క.
బండి
Crazy, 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 crazy feeling. It's a crazy.
ఆవురా భయ్,
అరే వచ్చిందే ఇప్పుడు మేము అపం చేస్తున్నాం.
నడు నడు.
నేను ఉంటి చూడనీకి వచ్చినా రా, వచ్చింది.
ఎందుకు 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 చూసినావు? ఎందుకు?
అరే నాకు అవసరం లేదురా భయ్.
అరే నీకు పెళ్ళైందానా నీకు?
అరే నాకు అందమైన భార్య ఉందిరా భయ్ నాకు.
సరే సరే జరుగు, నువ్వు ఇలా తీసుకో, ఇలా తీసుకోవా అన్న, ఇలా తీసుకోవా.
సరే నా బండి తీసుకొని
సరే బండి, సరే ఆమె ముఖం దాచబెట్టేసాను.
అరే ఎవరు అవురా భయ్, నాకు ఎప్పుడు ఛానల్లో ఎవరు ఎవరు నాకు ఎప్పుడు
అరే అరే ఎందుకన్నా నీకు? ఎవరు లేరు, ఎవరు లేరు.
ఏం చేస్తుర్రా?
ఇంత గలీజ్ ఉన్నారు, ఇంత కరువులు ఉన్నాయమ్మా నువ్వు.
అరే కరువులా కాదురా భయ్. అరే నువ్వేమి
తల్లి.
ఒక పారు ముగ్గురు దేవదాసు ఒక లైలా.
ఎవరు హారిక ఎవరు అసలు? అరే ఎవర్రా ఛానల్లో ఓన్ అంటే వాళ్ళకి ఎట్లా పెడతావురా భయ్?
అరే అరే హీరోయిన్ అన్నా మీకు తెలియదు, సినిమా తీస్తున్నా నేను.
ఎవరికి అవురా భయ్?
అయితే నేను హీరో.
అరే ఆగుర్రా భయ్ మాట్లాడి.
అరే అన్నా నేను బాయ్ ఫ్రెండ్.
అరే ఎవర్రా భయ్? అరే చెప్పురా భయ్. అరే అరే ఆగురా, అరే వద్దు ఆగు. సరే నేను ఏం పిలవాలో అయిపో, అది పిలుస్తారా భయ్?
అరే ఒక మాట, నువ్వెందుకు వచ్చినావు?
అరే అలాంటి టీమ్మేట్లు నువ్వెందుకు వచ్చినావన్నా?
నేను ఓరు అనుకొని వచ్చినా అంటున్నా.
ఏ దగ్గు దగ్గుతూ నీళ్ళు నీళ్ళు చెరుకు రసం, చెరుకు రసం. కొంచెం కొంచెం ముఖం చూపి అమ్మ.
సాగు.
తాయిపి తాయిపి కొంచెం తాగి. హలో ఏ పాపం రే.
ఆగు.
సరే ఆవురా భయ్, ఓరామె చెప్పు. ఓరా హారిక?
అరే ఒక ఆమె
మా ఫ్రెండ్
ఇగో పట్టుకో, నాకు అవసరం
ఫ్రెండ్ అయితే మాకు కూడా ఫ్రెండ్.
సరే వెళ్ళిపో వెళ్ళిపో
లేదు హారిక ఫ్రెండ్, నాకు అవసరం లేదు పో.
వెళ్ళిపో.
వెళ్ళిపో, బండి తీసుకో.
వాళ్ళందరినీ పంపి మళ్ళా వాళ్ళు
నువ్వు నువ్వు అన్న ఫస్ట్ ఈ పెద్దోని నువ్వు.
మాకన్నా ఫస్ట్ ఇయర్ వచ్చిండు.
అటు దూరం ఉండు, దూరం, సరే దూరం ఉండు, దూరం ఉండు.
సరే సరే. అరే
స్వీటీ
సిటీ నీకు
నేను చాలా నాటి వస్తున్నా డ్యూటీ.
మా కాలేజ్ ఇంటర్లో అయిపోయినాయి.
నువ్వు నువ్వు సరే ఇగో. సో ఇప్పుడు మన ఫేస్ రివీల్ చేస్తాను నేను, మీరు దమ్దమ్ చేయొద్దు. ఎవరి దగ్గర రావద్దు. మరి సరే
అంతే.
రామ్రా నీ మీద ఒట్టు.
3 1 అది తిరగక
తిరుగు ఓపెన్ చేయకు.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. అటు తిరుగు.
దోస్తులు గారు ఏం కాదు, అందరు అన్నలే.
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 కాదు, చెప్తున్నా కదా. నువ్వు అట్లా బలవంతం చేయొద్దు.
ఎందుకంటే
గంగన్న ముగ్గురు అన్నాను.
అన్నది కదా అన్న.
అంత హ్యాండ్సమ్ ఉన్నాడు, అంత హ్యాండ్సమ్ ఉన్నాడు, ఎట్లా అంటే?
అరే చూడు,
నా ఇష్టం అంటే అనవా అన్నా అని?
ఒక పాప చిన్న 40 కదా.
అరే మళ్ళీ వచ్చిండురా.
ఆవురా భయ్, ఆగు, అందరికి అన్న చెప్పి
అందరు పోయినేమనుకోవచ్చు.
ఆ, సిగ్గుపడుతుంది. ఏయ్, పోయి చీటింగ్ నా
టోటల్ మారిపోయారు.
అరే ఇగో, ఎట్లకైనా బావ అవుతాడు, ఎందుకంటే నాకు నేను బావ అయినప్పుడు అన్న కూడా బాగానే అవుతాడు రా.
అరే ఇవన్నీ కాదు.
బావనా?
బావ అనే ఫస్ట్ అది నువ్వు ఎవరున్నా బావానే?
నన్ను తీసుకొచ్చిన వాళ్ళు.
నేనే ఇచ్చాను. అరే నేను నా చేపట్టుకున్నా. సరే, అరే మీ ఇద్దరు తమ్ముళ్ళు అవుతారా మీకు?
అరే దారు దారు దారు
కట్ అయిపోయింది.
ఇద్దరు పోయినా పర్వాలేదు, పిల్ల మాదే. పోనీ.
పోనీ, ఇజ్జత్ లేదు మాకు.
నువ్వు దుంక.
లేదు, ఏం లేదు. అరే మీరు ఏంద్రా అరే?
అరే నువ్వు ఏమొద్దు, ఛానల్ ఏమొద్దు.
జరుగు. నా గుండెల మీద చేయబెట్టినావు, ఈ గుండెకి స్థానం నీదే.
ఏది?
ఆ గుండె మీద పెట్టింది.
అరే ఒకసారి నాకు ఆగు ఆగు ఆగు, అవన్నీ కాదు ఇక, అరే ఆగురు మీరు ఇట్లా చక్కగా. అరే, ఆగురా.
అందరు నన్ను అనిపి అన్న.
ఆగు. అన్న చెప్పు.
ఇందాక
అన్న చెప్పు.
ఆయన అన్న అంటే మమ్మల్ని కూడా అన్న అన్న అంటే.
మనసులో నుంచి రావాలి కానీ ఇక్కడ నుండి ఎలా? జరిగే చదువు ఇదేగా, ముద్దులెన్నో పెట్టాలిగా.
అరే మీరు ఇంట్లో లొల్లి ఫిట్టింగ్ పెట్టిరు వీళ్ళు నాకు
అన్న అక్కకన్నా మంచిగా ఉందని ఎవరు అన్నారు?
అరే నాకు అన్న
నేను అన్లే. కట్టప్ప నువ్వు కట్టప్ప.
అక్కకన్నా మంచిగా ఉంది అంటుండు కట్టప్ప.
కొట్టేస్తా నేను, తీసుకో. మళ్ళీ ఆమె హారిక ఏం-
అందరు వస్తారు. సరే అన్నకాయ.
ఇగో, నా మాట విను.
కొంచెం కొంచెం కొరుక్కు తినవయ్యా, అయ్యా నన్ను కొంచెం కొరుక్కు తినవయ్యా.
అరే వద్దురా, అరే, నాకు వద్దు.
అయిపోయింది.
అయ్యో అటు ఇటు తిప్పి నా మీదకి వేస్తారు.
అయ్యే నరేష్, కట్టప్ప రెండు బొంగులు 16 కట్టలు పట్టుకరా, దాంట్లో మాట్లాడురా.
నా మాట వినరు, నేను చెప్తాను.
సరే సరే సరే, ఆమెతో మాట్లాడు.
తెలియదన్నా.
నాకు మంచి
అన్న కళ్ళు ఎట్లా వస్తుంది తెలుసా? అరే కొంచెం చెప్పని అన్న.
కొత్త జంట పర్సన్ బాయ్స్ 2
పెట్టి చూడవెందుకే
చూస్తే ఈయన కరిగిపోతాడే.
ఇంత హ్యాండ్సమ్ గా ఎలా ఉంది?
నువ్వే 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 నాకు సరైనోడు.
ఆ, ఏయ్, ఏయ్, ఆ, ఏయ్.
నాకు తెలియదు. ఈమె ప్లేట్ మారుస్తుంది ఈడికి వచ్చినాక.
అయ్యో, నాకు బంగారం లాంటి భార్య ఉంది, నాకు అవసరమా ఎప్పుడు?
పక్కకి వెంటికింది
ఇదంతా ఫిట్టింగ్, ఇదంతా ఫిట్టింగ్ పెట్టారు, ఇదంతా ఫిట్టింగ్ పెడుతురు.
చూసి చెప్పు.